దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
పచ్చని కోనసీమ గేట్వే Rajahmundry లో మూడు వందల ఏక్యూఐ. ఇది సహజమా లేక వ్యవస్థాగత వైఫల్యమా? ఇది ఆరోపణ కాదు, ఇది అభిప్రాయం కాదు, ఇది డేటా మాట్లాడుతున్న కథ. గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న నగరం, పచ్చని కోనసీమకు గేట్వే అయిన Rajahmundry. అలాంటి చోట గాలి కాలుష్య స్థాయి మూడు వందల ఏక్యూఐ దాటితే మనమొక్కసారి ఆలోచించాల్సిన అవసరం లేదా? ఇదే ఈరోజు అసలు ప్రశ్న. ముందుగా ఒక విషయం స్పష్టం చేద్దాం. Rajahmundry ఎప్పుడూ కాలుష్య భారిత నగరం కాదు. అలాగే ఒక్కరోజు బాగుంటే క్లీనెస్ట్ సిటీ కూడా కాదు. మనం మాట్లాడేది సంవత్సరాలుగా మారుతున్న గాలి నాణ్యత గురించి, ప్రజల ఆరోగ్యంపై పడుతున్న ప్రభావం గురించి. ఇప్పుడు కొంచెం వెనక్కి వెళ్ళి చూద్దాం. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై నాలుగు Central Pollution Control Board data ప్రకారం ఆ రోజు Rajahmundry లో గాలి నాణ్యత గుడ్. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది వార్షిక ర్యాంకింగ్ కాదు, ఇది శాశ్వత స్థానం కాదు, ఇది కేవలం ఒక్కరోజు డేటా మాత్రమే. రెండు వేల ఇరవై నాలుగుకొచ్చేసరికి పరిస్థితి మారింది. మొత్తం ఏడాది చూస్తే ఏక్యూఐ ఎక్కువగా మోడరేట్ రేంజ్లోనే ఉంది, ఎనభై నుంచి నూట ఇరవై మధ్య. కొన్ని రోజులు బాగుంది, కొన్ని రోజులు హెచ్చరిక స్థాయిలో ఉంది. అందుకే రెండు వేల ఇరవై నాలుగు టాప్ క్లీనెస్ట్ సిటీస్ లిస్ట్లో Rajahmundry కనిపించలేదు. ఇది ఒక సగటు నగర పరిస్థితి. కానీ రెండు వేల ఇరవై ఐదులో అసలు మార్పు మొదలైంది. వాహనాలు సంఖ్య పెరిగింది, నిర్మాణాలు విస్తరించాయి, రోడ్లపై ధూళి నియంత్రణ తగ్గింది. దీంతో ఏక్యూఐ తరచూ అన్హెల్దీ స్థాయికి చేరింది. ఇది ఒక్కరోజు సమస్య కాదు, ఇది క్రమంగా పెరిగిన కాలుష్యం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు జనవరి కొన్ని రోజులు ఏక్యూఐ మూడు వందలకు పైగా, ఒకరోజు రెండు వందల డెబ్భై తొమ్మిది, తరువాత నూట డెబ్భై తొమ్మిది. కాని ఇంకా సేఫ్ కాదు. ఇది స్పష్టం చేస్తోంది, ఇది అకస్మాత్తుగా వచ్చిన కాలుష్యం కాదు. ఇది రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు క్రమంగా పెరిగిన ప్రభావం. నిన్న ఏక్యూఐ మోడరేట్ నుంచి అన్హెల్దీ మధ్య ఉంది. మొన్న సేఫ్ స్థాయికి రాలేదు. అంటే సమస్య ఇంకా కొనసాగుతోంది. ఇది తాత్కాలికం కాదు, ఇది నగరంపై విమర్శ కాదు, ఇది ప్రజల ఊపిరి ప్రశ్న. పిల్లలు, వృద్ధులు, శ్వాస సంబంధిత సమస్యలు ఉన్నవారు, వారందరికీ ఇది నేరుగా ప్రభావం చూపే అంశం. ఇప్పుడు కొన్ని బలమైన ప్రశ్నలు. రెండు వేల ఇరవై మూడులో డేటా ఉంది, రెండు వేల ఇరవై నాలుగులో సంకేతాలున్నాయి, రెండు వేల ఇరవై ఐదులో హెచ్చరికలు వచ్చాయి. అయినా ముందస్తు చర్యలు ఎందుకు లేవు? వాహన కాలుష్యంపై రెగ్యులర్ చెక్ డ్రైవ్స్ ఎందుకు లేవు? ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఎక్కడ? నిర్మాణాల ధూళిపై నియంత్రణ ఎందుకు కనిపించడం లేదు? నిబంధనలు నిజంగా అమలవుతున్నాయా? ఏక్యూఐ మూడు వందలు దాటిన తర్వాతేనా యంత్రాంగం స్పందించాల్సింది? ఇప్పుడు కోనసీమ కోణంలో ఒక్కసారి ఆలోచిద్దాం. పచ్చని కోనసీమకు దగ్గరగా గోదావరి పరివాహక ప్రాంతంలో ఇంత గాలి కాలుష్యం ఉంటే ఇది సహజ పరిస్థితా లేక కాలుష్యం పెరిగేలా వదిలేసిన వ్యవస్థాగత నిర్లక్ష్యమా? చివరిగా ఒక మాట. Rajahmundry గాలి నాణ్యత ఒక్కరోజులో మారలేదు. ఇది సంవత్సరాలుగా క్రమంగా మారిన పరిస్థితి. డేటా ఉన్నప్పుడే చర్యలు తీసుకోపోవడమే ఇప్పుడు ఈ ప్రశ్నలకు కారణమవుతోంది. ఇది వాతావరణ ప్రభావమా లేక వ్యవస్థాగత నిర్లక్ష్యమా? Rajahmundry ప్రజల ఊపిరికి బాధ్యత ఎవరిది? మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇలాంటి ఫ్యాక్ట్ బేస్డ్, బాధ్యత కోరే వీడియోల కోసం ఛానల్ను ఫాలో అవ్వండి.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.